సామెతల గ్రంథం 31 అధ్యాయము 30 వచనం.
అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము.
అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము.
యెహోవాయందు భయభక్తులు కలిగిన
యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును.
స్త్రీ కొనియాడబడును.
ఆమె హల్లెలూయా, హల్లెలూయా. అందము మోసకరము, మోసం చేస్తుంది ఇక్కడ ఏశావుని. ఎర్రగా నిగనిగలాడే ఆ యొక్క చిక్కుడు యొక్క కూర ఏం చేస్తుందంటే మోసం చేసింది. ఆయన అంటున్నాడు, నేను చనిపోయే సమయంలో ఈ జ్యేష్ఠత్వము, ఈ గొప్ప ఆశీర్వాదము, ఈ గొప్ప బహుమానము నాకెందుకని ఆ యొక్క ఒక్క పూట కూటి కోసమంట తన జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్నాడంట ఏశావు. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. ఈ వేయబడకూడదు మన జ్యేష్ఠత్వం. ఆమె హల్లెలూయా. మన ఆశీర్వాదం అమ్మి వేయబడకూడదు. ఆమె హల్లెలూయా. దేవుడు ఎందుకు ఇచ్చాడంటే ఆశీర్వాదాన్ని, ఎందుకు ఇచ్చాడంటే అభిషేకాన్ని, దేవుడి బిడ్డల నిమిత్తం మాత్రం వాడు పట్టడానికి మాత్రం. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. అది వట్టిది, మన పాదాల కింద చెప్పు వంటిదంట. అది అందమైన ఏదైనా కానీ అది మోసకరమైనదాన్ని నీ కింద అని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. అది ఒట్టిదే. అందుకని ఈ మాట గుర్తు తెలియపరుస్తున్నాడు ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో. ఆ యొక్క జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్నాడంట అండి, ఆశీర్వాదాన్ని నమ్ముకున్నాడంట, దేవుడిచ్చిన అభిషేకాన్ని నమ్ముకున్నాడంట. అమ్ముకొని ఏం చేస్తున్నాడంటే ఎర్రగా కనబడిన ఆ యొక్క ఆహారాన్ని భుజించడానికి ఆసీనుడై ఉన్నాడంట ఏశావు. అందుకని దేవాదేవుడు అంటున్నాడు పూట కూటి కోసం ఆ మాట తెలియపరుస్తున్నాడు. చూడండి, రాసిన పత్రిక 12వ అధ్యాయం 16వ వచనం. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక,
ఒక పూట కూటి కొరకు
ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన
తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను
ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండనేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి.
వ్యభిచారి అయినను ఉండనేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి.
ఆమె హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఏశావుని ఏమంటున్నాడు దేవాదేవుడు? భ్రష్టుడైన ఏశావు అంటున్నాడు. ఎందుకంటే జ్యేష్ఠత్వమైన ఆశీర్వాదాన్ని కోల్పోయాడు, జ్యేష్ఠత్వమైన అభిషేకాన్ని కోల్పోయాడు. అయితే ఆ యొక్క ఆది కాండంలో చూస్తా ఉంటే తెలియపరచబడతా ఉండిద్ది, ఆ జ్యేష్ఠత్వాన్ని కోల్పోయిన తర్వాత అంట ఎన్నో దినాలు రోధించాడంట ఆ జ్యేష్ఠత్వం కోసం, ఎన్నో దినాలు కన్నీరు విడిచాడంట ఆ జ్యేష్ఠత్వం కోసం, ఎన్నో దినాలు ఉపవాసం ఉన్నాడంట ఆ జ్యేష్ఠత్వం కోసం. కానీ ఆ జ్యేష్ఠత్వం రాలే. ఎందుకంటే ఒకనొక సమయంలో ఆకలి కోసం, పూట కూటి కోసం అమ్మి వేసుకున్నాడు దాన్ని, అందం కోసం దాన్ని అమ్మి వేసుకున్నాడు, సౌందర్యమైన నిగనిగలాడే ఆహారం కోసం అమ్మి వేసుకున్నాడు తన జ్యేష్ఠత్వాన్ని.
ఎంత కన్నీరు విడిచినా కానీ జ్యేష్ఠత్వం రాలేదంట. ఎంత రోదించినా జ్యేష్ఠత్వం రాలేదంట. ఎంత ప్రార్థించినా జ్యేష్ఠత్వం రాలేదంట. ఎంత ఉపవాసం ఆడినా కానీ జ్యేష్ఠత్వం రాని స్థితిలో ఏశావు వెళ్ళిపోయాడంట, భ్రష్టుడైపోయాడని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. మన స్థితి ఎలా ఉంది? ఒక్క పూట కూటి కోసం దేవుని యొక్క ప్రార్థన విడిచిపెడుతున్నావేమో. ఒక్క పూట కూటి కోసం, ఒక కూలి కోసం మరి దేవుని యొక్క సన్నిధిని కోల్పోతున్నావేమో. దేవాదేవుడు అంటున్నాడు, అది వ్యర్థము. ఒకనొక దినాన నీకు ఆశీర్వాదం కావాలని, ఆ ప్రార్థన విధానం కావాలని నువ్వు కోరుకొని, నువ్వు రోదించినా కానీ, కన్నీరు విడిచినా కానీ, ఉపవాసం ఉన్నా కానీ మరలా అది నీ దగ్గర రాదంట. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చూడనండి, ఎంతో గొప్ప ఆశీర్వాదం కలిగిన కుటుంబంలో పుట్టాడు, ఎంతో గొప్ప వాగ్దానం కలిగిన కుటుంబంలో పుట్టాడు ఏశావు, ఎంతో గొప్ప స్థితిలో పుట్టాడు, దేవుడు ఇచ్చిన విధానం నడిపించే కుటుంబంలో పుట్టాడు ఏశావు. కానీ దేవాదేవుడు అంటున్నాడు, ఒక్క పూట కూటి కోసం నీ యొక్క జ్యేష్ఠత్వాన్ని కోల్పోయావే, భ్రష్టుడైపోయిన స్థితిలో ఉన్నావే అంటున్నాడు. అందుకని ఆ యొక్క మన ఓబద్యా గ్రంథము 1వ అధ్యాయము.
పక్షిరాజు గూడంత
పక్షిరాజు గూడంత ఎత్తున
ఎత్తున నివాసం చేసుకుని
నివాసము చేసుకుని నక్షత్రములో నీవు దాన్ని కట్టినను అచట నుండి నేడు నిన్ను కింద పడవేతును.
నక్షత్రముల్లోను నీవు దాని కట్టినను అచ్చట నుండి నేను నిన్ను కింద పడవేతును.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అయితే వీళ్ళ గురించి తెలియపరుస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆ యొక్క ఏశావు యొక్క సంతానం గురించి పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. ఆ యొక్క సహోదరుడి పట్ల ఎలా ఉన్నాడు 1వ అధ్యాయం 12వ వచనం తెలియపరిచాడు. వాళ్ళ యొక్క సహోదరుడి పట్ల చేసే ఆ యొక్క ఐగుప్తులు చేసే ఆ యొక్క విధానాన్ని చూసి నవ్వుకుంటున్నారంట ఏశావు యొక్క సంతానము. సంతోషంతో ఆనందంతో సంబరాలు చేసుకుంటున్నారంట ఏశావు సంతానము. అయితే ఏశావు సంతానం అని అంటున్నాడు 1వ అధ్యాయం 4వ వచనంలో, నువ్వు పక్షిరాజంత ఎత్తైన కొండపైన నువ్వు గూడు కట్టుకొనెను, దాన్ని పెరికి వేస్తాడంట పరిశుద్ధాత్మ దేవుడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే సహోదరుడి పట్ల నువ్వు పక్షపాతి వలె నువ్వు ఉండకూడదు, శత్రు వలె నువ్వు ఉండకూడదు. ఒకానొక దినాన నీ కుటుంబంలో ఏశావు యాకోబులు ఒకవేళ అటువంటి స్థితిలో ఉన్నారేమో. కానీ 20 సంవత్సరాలు అంటే 7 సంవత్సరాలు లేయా కోసం, 7 సంవత్సరాలు రాహేలు కోసం ఊడిగం చేసి, మరలా 4 సంవత్సరాలు ఆస్తి కోసం, అంటే 20 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత యాకోబు మాటలు ఎదుర్కోవడానికి పోయాడంట యాకోబు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యాకోబు వెళ్ళక ముందే యాకోబు బహుమతులు ఆ యొక్క ఐశ్వర్యాన్ని మొత్తాన్ని పంపించాడంట ఏశావు కోసం. అయితే ఏశావు అంటున్నాడంట, నాకున్న నాకెందుకు అన్నాడంట ఏశావు. అయితే ఇంకో మాట తెలియపరుస్తున్నాడు చూడనండి, లేఖనాల్లో తెలియపరుస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆది కాండము 33 అధ్యాయం 4 వచనం.
ఏశావు అతనిని ఎదుర్కొన పరిగెత్తి
ఏశావు అతనిని ఎదుర్కొన్న పరిగెత్తి అతన్ని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
అతని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకుని
ఆమె హల్లెలూయా, హల్లెలూయా. ఈ లేఖనాలు తెలియపరుస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఏశావు యాకోబుకి సమాధానం కలుగు చేసిన విధానం చూపిస్తున్నాడు. ఏశావు యాకోబు ఆనందంతో వాళ్ళిద్దరూ సంతోషంతో ఐక్యతతో ఉన్న విధానం చూపిస్తున్నాడు. కానీ ఏశావు యొక్క ఏదోము అనే కుటుంబము, ఆ సంతానం ఏం చేస్తుందంటే ఆ యాకోబు యొక్క సంతానానికి వ్యతిరేకంగానే రూపొందించబడిందంట. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. అయ్యో, నీ పితడైన ఏశావు యాకోబుని క్షమించి ముద్దు పెట్టుకున్నాడే, వాళ్ళిద్దరు కౌగులించుకున్నారే, వాళ్ళిద్దరు ఆనందముతో ఉన్నారే, ఇద్దరు కలిసి దేవుని యొక్క రాజ్యంలో ఆశీర్వాదకరంగా మార్చబడ్డారే. కానీ నీ సంతానానికి ఇదెందుకు, నీ యొక్క విధానానికి నీకెందుకు ఈ యొక్క పగ అని సంఖ్యాకాండంలో తెలియపోస్తున్నాడు. మోషే ఒక మాట తెలియపోస్తున్నాడు చూడండి. సంఖ్యాకాండము 20 అధ్యాయము 17 వచనం.
పొలములలో పడి అయినను ద్రాక్ష తోటలో పడైనను వెళ్ళుము, బావు నీళ్లు త్రాగుము,
పొలములలో పడైనను ద్రాక్ష తోటలో పడైనను వెళ్ళుము, బావుల నీళ్లు తాగము,
రాజమార్గమున నడిచి వెళ్ళిపోయేము,
రాజమార్గంలో మాత్రమే నడిచిపోవేదము.
నడిచిపోయెను. నీ పోలిన మేరలను చాటు వరకు
వరకు నీ యొక్క పొలిమేర దాటు వరకు కుడివైపునైనను వెడపోయినను తిరగకుండా పోయేదమని చెప్పెదము.
కుడివైపుకును ఎడమవైపునైనను తిరగకుండా పోయేదమని చెప్పేదను.
ఆమె హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో వినమ్రతతో దేవాదేవుడు తెలియపోస్తున్నాడు మోషే ద్వారా. మోషే తెలియపోస్తున్నాడు, అయ్యా నీ యొక్క పట్టణం దాటి పోనిమ్ము, నీ యొక్క పొలంలో కాలు వేయము, నీ యొక్క పళ్ళు కోయము, చెట్లు కొన్న పళ్ళు కోయము, నీ యొక్క ఆ యొక్క రాజమార్గము పొలిమేర దాటు అంతవరకు కుడివైపు కనును ఎడమవైపు కనును మా ముఖం తిప్పుకోకుండా నీ రాజ్యాన్ని దాటి వెళ్ళిపోతామంటే ఏదో మొత్తం ఎత్తనం వేస్తున్నాడు, నా పట్టణం అయితే మీరు దాటిపోవద్దు అంటున్నాడు. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన మోషే, ఎంతో బలము కలిగిన మోషే, ఎంతో వినమ్రతతో వ్రాత రాస్తుండగా ఏదేం పట్టణం ఎలా రాస్తుందంటే ఎంతో గంభీరంగా రాస్తుంది మూర్ఖత్వంతో ఏదేం పట్టణం. అందుకనే దేవాదేవుడు అంటున్నాడు, భ్రష్టుడైన ఏశావు యొక్క సంతానమా, నువ్వు ఆకాశములో పెద్ద కొండ మీద నువ్వు చివరన ఏ యొక్క గూడిని కట్టించుకున్నా కానీ ఆ గూడిని పెరికి వేసి భూమి మీద పడి వేస్తానంటున్నాడు అంట దేవాదేవుడు. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే నీ స్థితి ఎలాగ ఉండాలంటే నీ శత్రువుని సైతం ప్రేమించేవాడిగా ఉండాలి. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎలాగ ఉండాలంటే సమాధానకరంగా ఉండాలి. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. పూట కూటి కోసం నీ ప్రార్థన జీవితాన్ని నువ్వు కోల్పోకూడదంట.
అందుకని ఒకనొక సందర్భంలో ప్రేమ దేవుడి బిడ్డ పూట కూటి కోసం ఆరాధన శక్తిని కోల్పోయినాం అనిపించింది. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క పూట కూటి కోసం ప్రియమైన దేవుడి బిడ్డ దేవుని సంగమా, నీ కుటుంబానికి వచ్చే ఆశీర్వాదాన్ని కోల్పోతున్నావేమో, నీ కుటుంబానికి వచ్చే ఐశ్వర్యాన్ని కోల్పోతున్నావేమో. నేను అనుకుంటా ఉన్నా, పూట కూటి కోసం ఈ కుటుంబానికి వచ్చే ఆశీర్వాదాన్ని మనం కోల్పోకూడదు. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క పూట కూటి కోసం మనం ఆ ఐశ్వర్యాన్ని కోల్పోయినట్లయితే, ఒక్క పూట కూటి కోసం మనం నడిపింపుడు కోల్పోయినట్లయితే, ఒక్క పూట కూటి కోసం మన అభిషేకాన్ని కోల్పోయినట్లయితే, నువ్వు తర్వాత ఎన్ని దినాలు ఉపవాస ప్రార్థన చేసినా కానీ, ఎన్ని దినాలు రోధించినా కానీ, ఎన్ని దినాలు కన్నీరు విడిచినా కానీ మళ్ళా అది దరిచేరదంట. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఈ మాటలు తెలియపోస్తున్నాడంటే, ఒకళ్ళు ఒక్క పూట కూటి కోసం నువ్వు పరిగెత్తుతున్నావేమో, నీ అనారోగ్య స్థితి మార్చబడక ఇంకా అట్ట ఉండిపోతున్నావేమో, ఒక్క దినమైనా కానీ ఉపవాస ప్రార్థన చేయి, దేవుని కుటుంబంలో గొప్ప కార్యం చేస్తాడు. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే దేవదేవుడు అంటున్నాడు, అందము మోసకరము. మనం ఉపవాసం ఉండాలనుకున్నప్పుడు మన కుటుంబంలో వాళ్ళు ఎవరైనా వంట చేసుకుంటా ఉంటే ఏం చేస్తూ ఉండిద్దండి, ఆ వంటకి వెళ్ళి పీక్కుంటా ఉండిద్ది మన ప్రాణం. ఎప్పుడు తిందామా, ఎప్పుడు తిందామా, ఎప్పుడు తిందామా అని లాగిద్దండి. లాగదా? ప్రతి ఒక్కరికి లాగిద్ది. ఎందుకంటే అన్నం చేస్తున్నారు కదా, అన్నం ఎప్పుడు తిందామా, ఎప్పుడు తిందామా అని చూస్తూ ఉంటాం. ఎందుకంటే చూచే కళ్ళు వ్యర్థమైనవి, చూచే చూపు వ్యర్థమైనది. దేవాదేవుడు అంటున్నాడు అందము మోసకరం అంటున్నాడు. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఒక మాట తెలియపరుస్తున్నాడు చూడండి. లాస్ట్గా ఒక లేఖనాలను తెలియపరుచుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 32వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 32వ వచనం.
నేను నీతో చెప్పినదేమనగా,
నేను నీతో చెప్పునదేమనగా,
వ్యభిచార కారణమును బట్టి
వ్యభిచార కారణమును బట్టి గాక
కాక తన భార్యను విడనాడు
తన భార్యను విడనాడు ప్రతివాడును
ప్రతివాడును ఆమెను వ్యభిచారిణిగా
ఆమెను వ్యభిచారిణిగా చేయుచున్నాడు.
చేయుచున్నాడు. విడనాడబడిన దాన్ని
విడనాడబడిన దాన్ని పెండ్లాడువాడు వ్యభిచారము చేయుచున్నాడు.
పెండ్లాడువాడు వ్యభిచరించువాడు.
ఆమె హల్లెలూయా, హల్లెలూయా. తన భార్యని విడనాడు వాడు కూడా వ్యభిచారం చేస్తున్నాడంట. విడనాడబడిన దాన్ని పెళ్ళాడు వాడు కూడా వ్యభిచరించినట్లే దేవుని లేఖన సెలవిస్తాను. అందుకని ఆయన అంటున్నాడు, నీ భర్త మరణం అయితే పెళ్లి చేసుకోవచ్చు, నీ భార్య మరణం అయితే పెళ్లి చేసుకోవచ్చు, కానీ దాన్ని కాకుండా లోకపరమైన విధానంలో ప్రతి ఒక్కరు విడాకులు తీసుకుంటూ మరి పెళ్ళాడుతున్నారు. ఆయన అంటున్నాడు, నీ భార్యను నువ్వు వ్యభిచారానికి అప్పచెబుతున్నావంట. ఆమె హల్లెలూయా. సౌందర్యం కోసం వ్యభిచారానికి అప్పచెబుతున్నావు, ఆనందం కోసం వ్యభిచారికి అప్పచెబుతున్నావేమో, అలాగా మార్చేస్తున్నావేమో గమనించు. ఆ యొక్క అందం మోసకరం అంటున్నాడు, సౌందర్యం వ్యర్థం అంటున్నాడు. ఆయన అంటున్నాడు, నువ్వు పూట కూటి కోసం జ్యేష్ఠత్వాన్ని కోల్పోవద్దు, నీ యొక్క విధానాన్ని కోల్పోవద్దు అని దేవుని యొక్క లేఖన సెలవిస్తున్నాయి. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. నీ యొక్క సహోదరుని నువ్వు ప్రేమించాలి. నీ సహోదరి పట్ల నువ్వు అనుమానపరంగా ఉండకూడదు. నీ సహోదరుని పట్ల వ్యతిరేకమైన స్థితిలో నువ్వు ఉండకూడదని దేవుని యొక్క లేఖన సెలవిస్తున్నాయి. దేవుడు అంటున్నాడు, నాకైతే అనిపించింది యాకోబుని చూస్తే, యాకోబు నాకు తెలిసి మోసం చేయలా ఏశావుని. ఇప్పుడు మనం ఎవరైనా వస్తువు అమ్ముతా ఉంటే మనం ఏం చేస్తామండి? ఏం చేస్తాం? వాడికి అవసరం, ధనం అవసరం. ఈ ఫ్యాన్ అమ్మటం ధనం ఆయనకు అవసరం, ఏదో ఒకటి అవసరం. ఆయన ప్రాణం మీదకి వచ్చింది. ఈ ఫ్యాన్ అమ్మాలి 3000కి, మనం తీసుకుంటే మోసం చేసినట్ట? మోసం చేసినట్ట? యాకోబు అంతే చేసింది. మరి మోసగాడని ఎందుకు పిలుస్తున్నాం? వాస్తవంగా ఏంటంటే యాకోబు మోసగాడు కాదు. యాకోబు ఎలా చేశాడంటే, ఆ జ్యేష్ఠత్వంలో ఆశీర్వాదం ఉంది, ఐశ్వర్యం ఉంది, అభిషేకం ఉందని నమ్మాడు కాబట్టి దానికోసం ఎగిరి చూశాడు. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. దానికోసం ఎగిరి చూశాడు. టైం వచ్చింది, పట్టేసుకున్నాడు. కోల్పోయిన వాడు భ్రష్టుడు, కోల్పోయిన వాడు మోసగాడంతే, కోల్పోయిన వాడు ఆ యొక్క విధానంలో పట్టు లేనివాడు. అంతేగాని యాకోబు కాదు. యాకోబు అటువంటి స్థితిలో లేనివాడు. యాకోబు దేవుని యొక్క అభిషేకం కోసం జ్యేష్ఠత్వం కావాలని దాన్ని పొందుకోవాలనుకున్నవాడు. చూశారండి, యాకోబు ఆ జ్యేష్ఠత్వం పొందుకున్న తర్వాత కుటుంబాన్ని వదిలివేసి వెళ్ళిపోయిన స్థితికి చూస్తూ ఉన్నాం. అంటే ఆస్తిని కూడా వదిలేసుకున్నాడు. ఎందుకంటే జ్యేష్ఠత్వము కోసం. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. ఆ జ్యేష్ఠత్వంలో ఆశీర్వాదం ఉంది, ఆ జ్యేష్ఠత్వంలో ఐశ్వర్యం ఉంది, ఆ జ్యేష్ఠత్వంలో అభిషేకం ఉంది, ఆ జ్యేష్ఠత్వంలో అతను కాలు ఎక్కడ పడితే అక్కడ నేతిలో పడే ఆ యొక్క అద్భుతమైన కార్యం ఉందని నమ్మి ఉన్న ఆస్తిని కూడా వదిలేసి వెళ్ళిపోయాడు అంట యాకోబు. ఆమె హల్లెలూయా. అందుకని లాబాను దగ్గరికి వెళ్ళిన తర్వాత యాకోబు ఎంతో ఆశీర్వాదం కలిగిన పొట్టేళ్ళు ఉండిపోయినాయి, ఎంతో ఆశీర్వాదం కలిగిన గొర్రెలు ఉండిపోయినాయి లాబానికి. అందుకని అంటున్నాడు, నా యొక్క అల్లుడు ద్వారా వచ్చింది ఈ ఆశీర్వాదం అంటున్నాడు. ఆమె హల్లెలూయా. ఆ యొక్క జ్యేష్ఠత్వము, ఆ జ్యేష్ఠత్వం ప్రియమైన దేవుడి బిడ్డ సంగమా వాగ్దానాలు నెరవేర్చిందంట.
మనం కూడా ప్రేమ దేవుడు పెడతాం సంగమా, మనమేమి చేయాలంటే ఆ జ్యేష్ఠత్వం కలిగిన ఆ ప్రార్థన విధానాన్ని కోల్పోతున్నామేమో, ఆ ప్రార్థన కలిగిన పట్టును కోల్పోతున్నామేమో. ఒక్క పూట కూటి కోసం, లేకపోతే ఒక పూట నిద్ర కోసం, లేకపోతే ఒక పూట ఇంకో దానికోసం ఇంకో దానికోసం ప్రార్థన నడిపింపును కోల్పోతున్నామేమో. ఇంకో సమయంలో ఆ ప్రార్థన నడిపింపు కావాలంటే నీ దగ్గర రాదంట. ఆమె హల్లెలూయా. అప్పుడు ఏమంటాడంటే పరిశుద్ధాత్మ దేవుడు, భ్రష్టుడైనా నీ పేరు పెట్టుకోండి, నీ పేరు పెట్టుకోండి. ఆ స్థితిలో భ్రష్టుడైన నీకు అది నీ దరి చేరదు. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. నీ సమయంలో ప్రియమైన దేవుడి బిడ్డ దేవుని సంగమా, నీ కుటుంబంలో ఏం జరగాలి, నీ కుటుంబంలో ఏం జరిగించబడాలి అన్నది నువ్వు ఎలా ఉండాలంటే యాకోబు వలె ఉండాలంట. ఆమె హల్లెలూయా. ఏశావు వలె కాదు, ఏశావు సంతానం వలె కాదు. యాకోబు సంతానం ఆశీర్వదించబడింది, యాకోబు సంతానమైన యూదా సంతానం ఆశీర్వదించబడింది. కానీ ఏశావు సంతానం అంటున్నాడు, పక్షిరాజు అంత గూడు నువ్వు కట్టుకున్నా కానీ కిందకి దాన్ని పెరిగి వేస్తానంటున్నాడు. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దీని నిమిత్తము మీరు తీసుకోవాల్సిన తీర్మానం ఏంటంటే, పూట కూటి కోసము నేను దేవుని యొక్క ప్రార్థన కోల్పోకూడదు. ఆమె హల్లెలూయా. పూట కూలి కోసము దేవుని యొక్క సన్నిధి కోల్పోకూడదు. ఆమె హల్లెలూయా. నా మాటలు తెలియపరచట్లా, దేవుని యొక్క మాటలు తెలియపరుస్తున్నా. ఐశ్వర్యం మనకు అవసరంలా, ధనం అవసరంలా, దేవుడు ఇస్తాడు. మన దగ్గర అభిషేకం ఉంటే ఎప్పుడు మన వెనకాల పరిగెత్తుకుంటా రావాలి ధనం, ఎప్పుడు మన వెనకాల పరిగెత్తుకుంటా రావాలి ఐశ్వర్యం, ఎప్పుడు పరిగెత్తుకుంటా రావాలి మన దగ్గర మన వెనకాల ఆశీర్వాదం, ఆరోగ్యం మన కోసం పరిగెత్తుకుంటా రావాలి, మనం దానికోసం పరిగెత్తడం కాదు. ఆయన ఆ మాట తెలియపరచంగానే నేను ఎంతో అంటే దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క అభిషేకం కలిగి ఉంటే ఎంత ఐశ్వర్యమైన మన సొత్తే. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. అది మన పాదాల కిందే. దేవుని చిత్తం మాత్రం మనకు కావాలి, దేవుని యొక్క ప్రణాళిక మాత్రమే కావాలి, దేవుని యొక్క ఉద్దేశం మాత్రం మనకు కావాలి. అంతేకాని ఆకలి దప్పుల కోసం మనం పరిగెత్తకూడదు. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఆకలి కొనినా కానీ దప్పికి కొన్నా కానీ దేవుని దగ్గర నీటి ఓట మనం పొందుకున్నట్లయితే నువ్వు ఎప్పటికీ ఏం కొనవు? దప్పికి కొనవు, ఆకలి కొనవు. నువ్వు ఆ యొక్క స్థితిని కోల్పోతున్నావు గమనించు. ప్రార్థన నడిపింపు కోల్పోతున్నావు గమనించు. నువ్వు భ్రష్టుడు అయిపోతున్నావేమో దేవుడు తెలియపరుస్తున్నాడు. నేను స్పష్టంగా మాట్లాడుతున్నా, ఎందుకంటే నాకు ఒక మనిషి బాధపడిన ఇష్టమే, ఆ మనిషి రాపోయిన ఇష్టమే, కానీ దేవుని మాట మాత్రం విత్తబడాలి. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు భ్రష్టత్వమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నావు, ప్రార్థన జీవితం లేక, వాక్యమైన జీవితం లేక, ఉపవాస ప్రార్థన అనే విధానం లేక, ప్రియమైన దేవుడి బిడ్డ దేవుని సంగమ భ్రష్టమైన స్థితిలోకి, అంటే అనారోగ్యమైన స్థితి, అపనిందలనే స్థితి, ఆ యొక్క ఆపదలనే స్థితి, శ్రమలనే స్థితి, ఆ యొక్క విధానంలోకి భ్రష్టత్వమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నావేమో గమనించు.
గమనించి ప్రియమందుడి పడితే సంగమా, ప్రార్థన విధానాన్ని కోల్పోకూడదు. ఉపవాస ప్రార్థన విధానాన్ని కోల్పోకూడదు. కన్నీటి ప్రార్థన అనుభవాన్ని కోల్పోకూడదు. నీ జ్యేష్ఠత్వం కోల్పోయిన తర్వాత ఏశావు వలె ఎంత రోధించినా వ్యర్థమే, ఎంత కన్నీరు విడిచినా వ్యర్థమే, ఎంత ప్రార్థించినా వ్యర్థమే, ఎంత పెనుగులాడినా వ్యర్థమే. యాకోబు పెనుగులాడినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేశాడు. కానీ అదే స్థితిలో ఏశావు పెనుగులాడితే దేవుడు కార్యం చేసేవాడు కాదు. ఎందుకంటే యాకోబు పట్ల దేవుని యొక్క జ్యేష్ఠత్వం ఉంది, అంటే అభిషేకం ఉంది. కానీ ఏశావు పట్ల లేదు. కాబట్టి గమనించండి, దేవుడు నీకు ఇచ్చాడు ఆ యొక్క సమయాన్ని, దేవుడు నీకు ఇచ్చాడు ఆ యొక్క విధానాన్ని. మరి ఎలా చేస్తున్నావు? అమ్మి వేసుకుంటున్నావు ఏం జాగ్రత్త. అమ్మి వేయబడిన స్థితిలో వెళ్ళిపోతున్నా జాగ్రత్త. ప్రేమ దేవుడు పెడతాను సంగమా. ఇంకో ప్రేమ దేవుడు పెడతాను సంగమా, ఆ యొక్క యాకోబు కూడా విత్తనం విత్తి ఫలాలు కోసుకున్నాడు పెనుగులాడి పెనుగులాడి. మన యొక్క విధానం కూడా గమనించండి. ఈ యొక్క మధ్యాహ్న కాలంలో తెలియపరుస్తున్న ప్రార్థన విధానాన్ని కోల్పోమాకండి. ఉపవాస ప్రార్థన విధానాన్ని అసలు కోల్పోవద్దు. దేవుని యొక్క సన్నిధిని అసలు కోల్పోవద్దు. విశ్వాస జీవితంలో నీ యొక్క కావాల్సింది ఒకే ఒకటి, ప్రార్థనలో నడిపింపు కావాలి. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థనలో నడిపింపు ఉన్నప్పుడే, నేను చెప్పట్లా, పూట కూటి కోసం ఆ యొక్క ఆరాధనలో నడిపింపుని కోల్పోయా. ఆ నడిపింపు లేకపోతే నువ్వు ఎంత ఆరాధన చేసిన వ్యర్థమే. అదే తెలియపరుస్తున్నా, నువ్వు ప్రార్థన విధానం నడిపింపు లేకపోతే నువ్వు వ్యర్థుడవు, వ్యర్థురాలువు. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి గమనించండి, ఈ రోజు ఆయన తీర్మానం తీసుకోండి. అయ్యా, దేవుని యొక్క సన్నిధిని కోల్పోను, నీ యొక్క ప్రార్థన విధానం నడిపింపు కోల్పోను, ఉపవాస ప్రార్థన కోల్పోను, దేవుని యొక్క విధానంలో నడుస్తాను, నీ యొక్క విధానం కోసం పరిగెత్తుతా, కానీ ధనం కోసం నీ విధానాన్ని కోల్పోనని తీర్మానం తీసుకోండి. ఎందుకంటే దేవుడు తెలియపరుస్తున్నాడు, నువ్వు ఎట్టి గొప్ప స్థితిలోకి వెళ్ళిపోయినా, పక్షిరాజు ఎందుకు పోల్చాడంటే, పక్షిరాజు గూడికి ఎందుకు పోల్చాడంటే, అంత గొప్ప ఆకాశం అంటే గొప్ప ఐశ్వర్యమైన స్థితికి వెళ్ళిపోయినా కానీ నిన్ను పెరికి వేసి భూమి మీద పడివేస్తాడంట దేవాదేవుడు. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుడి సంగమా, గమనించండి, తెలుసుకోండి. అందమనే ఆహారం మోసకరమైంది. అది ఎంతో సౌందర్యంగా ఉండిద్ది. ఎప్పుడు తీసుకుందాం, ఎప్పుడు తిందాం, ఎప్పుడు దాన్ని తీసుకొని సుఖిద్దాం అనుకుంటాడు. ఏశావు అలాగే చేశాడు. ఆ యొక్క చిక్కుడు గింజల యొక్క ఆహారాన్ని పొందుకొని ప్రియమైన దేవుడి సంగమా, ఆహారాన్ని నోరు తెచ్చాడంట, ఆవలించాడంట, తన జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడంట.
తన జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు. మన యొక్క విధానం కూడా గమనించండి. బాగా తినేసి బాగా తినేసి దేవుని సన్నిధికి వెళ్తున్నావేమో, ఆడికెళ్ళి నాకు ఆవలిచ్చేలోపు నీ జ్యేష్ఠత్వం కోల్పోతున్నావేమో. ఆమె హల్లెలూయా. నీ ప్రార్థన నడిపింపు కోల్పోతున్నావేమో. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. నీ సమయం, ప్రార్థన సమయం ఎప్పటికైనా కానీ, ఆదివారం దినమున రాత్రికాల సమయంలో పెట్టినా కానీ ఆ దినం వరకు నువ్వు ఆవలించకూడదు. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ప్రియమైన దేవుడి బిడ్డ దేవుని సంగమా, దేవాదేవుడు అంటున్నాడు, పూట కూలి కోసం నువ్వు నీ నడిపింపును కోల్పోతున్నావు. ఆ కూటి కోసం నీ నడిపింపును కోల్పోతున్నావు. గమనించుకో, ఆ ఒక్క దినము నీకు వచ్చే ధనము అది వ్యర్థమైన స్థితిలోకి వెళ్ళిపోయింది. ఆమె హల్లెలూయా. ఆ ఒక్క దేవాదేవుడు ఎంతో మన పట్ల ఆయన చిత్తం కలిగి ఉన్నాడు, ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఏశావు పట్ల ఎంతో ప్రణాళిక కలిగి ఉన్నాడు. జ్యేష్ఠత్వం ఎవరికి ఉన్నంత వరకు ఇస్సాకు. ఎప్పుడైతే ఇస్సాకు నుండి యాకోబు జ్యేష్ఠత్వం వెళ్ళిపోయిందో ఏశావుకి ఏమి లేకుండా పోయింది. కానీ దేవుడు పక్షపాతి కాదు కాబట్టి యాకోబుని ఆశీర్వదించాడు, ఏశావుని ఆశీర్వదించాడు. కానీ ఏశావు యొక్క సంతానం మాత్రం నాశనం అయిపోయింది. అందుకని ఒక్క లేఖనాలు తెలియపరిచి ముగిస్తాను, చూడండి. యెషయా గ్రంథము 59 అధ్యాయము 1 నుండి 2 వచనాలు.
రక్షింపనేరక
రక్షింపనేరక ఎండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు.
ఉండునట్లు యెహోవా హస్తము కుర్చీ కాలేదు. విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాదు.
విననేరక ఎండునట్లు ఆయన చెవులు మందము కాలేదు.
మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డుగా వచ్చెను.
మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డుగా వచ్చుచున్నాయి. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. రక్షింపనేరకుండునట్లంట ఆయన చేతులు కొరచు కాలేదంట. నిన్ను ఆశీర్వదింపనేరకుండునట్లు ఆయన చెవులు, నీ మొర వినకుండునట్లు ఆయన చెవులు, నీ ప్రార్థన విన్నపము విననేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదంట. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చెవులు మందము కాలేదంట. ఆమె హల్లెలూయా. నువ్వు విన్నపము చేయట్లేదేమో, అందుకని ఇంకా నీ విన్నపం దేవుని యొక్క సన్నిధి చేర్చబడలేదేమో. గమనించుకో, గమనించుకో. నీ పాపములు దోషములు ఆయన అంటున్నాడు. ఆ సమయంలో ఏశావు భ్రష్టుడై ఏ శాపమును కొని తెచ్చాడు ఆయన అంటున్నాడు. చూడను మళ్ళా 59 రెండో వచనంలో, రెండో వచనంలో అదే,
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను.
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను. ఆమె హల్లెలూయా, హల్లెలూయా.
కనుక ఆయన
మీ పాపములు అంటే మీ యొక్క పితరుల యొక్క పాపములు, ఏశావు చేసిన పాపం ప్రియమైన దేవుడి బిడ్డ దేవుని సంగమా, ఆ యొక్క ఏదేమని ఆ యొక్క కుటుంబానికి, ఆ యొక్క ఏశావు యొక్క సంతానానికి ముఖము చూపించుకున్న స్థితికి వెళ్ళిపోయిందంట. ఆమె హల్లెలూయా, హల్లెలూయా.
అంటే దేవుడు బిడ్డ సంగమా, ఏశావు అయితే ఆ యొక్క పాపాన్ని కొని తెచ్చుకున్నా కానీ దాన్ని భ్రష్టుడైన స్థితిలోకి వెళ్ళిపోయాడు. కానీ తర్వాత ఎలాగో సమాధానంతో యాకోబుని చేర్చుకున్న స్థితిని మనం చూస్తున్నాం. అందుకని ఆ పాపం ఆ శాపం అనేది పనిచేయలే. ఆ పని ఎవరి మీద పనిచేస్తుంది అంటే 1000 సంవత్సరాల తర్వాత తన సంతానం మీద పనిచేస్తుంది ఆ యొక్క శాపము. ఆమె హల్లెలూయా. ఒకసారి వినండి ఈ మాటని. 1000 సంవత్సరాల తర్వాత ఈ శాపం పనిచేస్తుంది అంటే ఏదేమో యొక్క ఏశావు యొక్క కుటుంబం అయిన ఆ సంతానం మీద పనిచేస్తుందంట. ఎందుకంటే ఆ సమయంలో వాళ్ళ హృదయం ఎలాగ ఉందంటే కఠినంగా ఉంది, ఇశ్రాయేల్ని ఆ యొక్క గమ్యం చేర్చబడకుండా ఉన్నట్లు. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. నీ హృదయం కఠినమైపోతే, నీ హృదయం పాపం అనే విధానంలోకి వెళ్ళిపోతే, నీ హృదయం ప్రార్థన అనే జీవితాన్ని కోల్పోయినట్లయితే, నీ హృదయం విశ్వాసం అనే జీవితాన్ని కోల్పోయినట్లయితే, నీ విధానం కన్నీరు అనే విధానాన్ని కోల్పోయినట్లయితే, ఆ పాపము నీ పితరుల యొక్క పాపం ఏదైనా ఉన్నట్లయితే, నీ పితరుల యొక్క శాపం ఏదైనా ఉన్నట్లయితే నీ మీద పనిచేసిద్దాము, జాగ్రత్త అంటున్నాడు. ఆమె హల్లెలూయా. ఈ లేఖనాల ద్వారా తెలియపరుస్తున్నాడు, జాగ్రత్త. 1000 సంవత్సరాల తర్వాత ఏశావు ద్వారా వచ్చిన పాపము, ఏశావు ద్వారా వచ్చిన భ్రష్టత్వమైన సమయము 1000 సంవత్సరాల తర్వాత ఏశావు యొక్క సంతానం మీద పనిచేస్తుందంట. ఎందుకంటే వాళ్ళ యొక్క హృదయము కఠినమైపోయింది కాబట్టి. నీ హృదయం అటువంటి స్థితిలో లేకపోతే ఏ శాపము నీ మీద పనిచేయదు, ఏ పాపం నీ మీద పనిచేయదు. నీ యొక్క కుటుంబంలో ప్రార్థన ఉన్నట్లయితే ఏ పాపం పనిచేయదు. కానీ నీ కుటుంబం ప్రార్థన జీవితాన్ని కోల్పోయినట్లయితే శాపాన్ని కొని తెచ్చుకున్నామేమో, జాగ్రత్త గమనించండి. దీన్ని బట్టి గమనించి ప్రార్థన జీవితాన్ని కోల్పోవద్దు, విశ్వాస జీవితాన్ని కోల్పోవద్దు, ఏ పూట కూటి కోసం కోల్పోవద్దు, ఏ పూట కూటి కోసం నువ్వు కోల్పోవద్దు అంతే. నీ ఆ పూట ఆ యొక్క కూడు నీకు ఒక్క శక్తి మాత్రమే ఇచ్చిద్ది. ఎందుకంటే ఓ పూట తింటే ఇంకో పూట ఆకలి వేసిద్దా లేదా? వేసిద్దా లేదండి? ఆ ఒక్క పూట కూటి కోసం ఇంకో స్థితిని కోల్పోయినట్లయితే నువ్వు వ్యర్థుడు అయిపోతావు, నువ్వు భ్రష్టుడు అయిపోతావు. జాగ్రత్త. దేవుని యొక్క సన్నిధిలో ఉపవాస ప్రార్థన అన్నది ఎంతో గొప్పదై ఉన్నది. ఆ యొక్క ఉపవాస విధానం అన్నది ఎంతో శ్రేష్టమైనది. కాబట్టి గమనించండి. దేవుడి ఇటు వాక్యం దీవించి ఆశీర్వదించి బిడ్డలందరినీ యాకోబు వలె జ్యేష్ఠతమైన విధానంలోకి నడిపించును గాక. ఆమేన్.